మొంత తుఫాన్ తాకిడికి పైన కురుస్తున్న వర్షాల కారణంగా వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. కొనిజర్ల మండలం సమీపంలో నిమ్మవాగు వద్ద డీసీఎం వ్యాన్ డ్రైవర్ కొట్టుకుపోయారు. ఖమ్మం జిల్లా కొనిజర్ల మండలం అంజనాపురం గ్రామ సమీపంలో నిమ్మవాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. వరద తాకిడికి గ్రామాలకు రాకపోకలు అంతరాయం కలుగుతుంది. ఆ వాగుపై వస్తున్న డీసీఎం వ్యాన్ వరద ఉధృతికి వాగులో కొట్టుకుని పోయింది. వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.
వచ్చేసింది బయటికి.
అన్నా
నువ్వు దిగిరారమ్మాయి కదా, బండి పాలు వాడు దిగింది.
బాబాయ్ ఆగు ఆగన్నా కూడా అసలు ఆగుతుండా? రావట్లే అసలు. అన్నా బండి ఆపి ఇట్లా దా అన్నా.
వస్తున్నాడు.
క్లోజ్.
రోడ్డు చూసుకుని తావురా.
అయిపోయాడు.
దూకినాడు.
దూకవాను దూకవాను అయిపోయాడు కదా దూకనా మళ్ళీ.
అది లాక్ అయిపోయింది నా వాటర్లో అయితే దూకలే.